కత్తిరికాడు తీసుకొచ్చి కత్తిరి కొనేటి. అరే నీ కొడుకు అయితే అనుకున్నా, నా కొడుకు అయితే అనుకున్నా.
రాసి పెట్టుంటారా ఎవరికి?
మల్రెడ్డి కొడుకు మల్రెడ్డి కొడుకు యువరాజు, ధవళచంద్ర మహారాజు యువరాజు. జేజేలు కొట్టిండు. అట్లా రోజులు కడతాను రోజులు కడతాను. ఒకనాడు ధవళచంద్ర మహారాజు అన్నాడు, బిడ్డలారా ఇప్పుడు ఊరుకు సర్పంచ్ మంచివాడు అయితే ఊరు మంచిగుంటుంది.
అయ్యా ఊరంతా మంచిగా ఉంటది.
లేకపోతే ఏమంటారు?
అంటే వాడేం రాదురా, మురికాల గిట్టుంటదా, రోడ్డు గిట్టుంటదా, వాడిన వేటకి ఊరు కూడా రోడ్లో నడవద్దా, వాడు రాదేనా?
దీనికి వార్డు నెంబర్ ఎవరు? వార్డు నెంబర్
అరే అంటే ఊడిపోయద్దా అంటే ముందు వాడు ఊడిపోయాలి, చేపియాలి ఏ పనైనా మాట రాదా?
మాట మాట వస్తుంది. కానీ ఏ వాడకి ఎట్లా ఉన్నదో ఏ బాధకి ఎట్లా ఉన్నదో తిరిగేద్దాం అంటే నువ్వు రాజు, నువ్వు రాజు, నువ్వు కింద నడతావా?
మనం చూస్తాను తెలుస్తుంది.
నడవకు అని రాజుని వెనక మీద ఊరుకొని పెట్టిండు.
నేను పెట్టి
ఆ అందరూ మంది కింద నడతా అంటే ఒక ఎమ్మెల్యే ముంగడ పోతే ఎన్ని కార్లు వస్తాయి?
వచ్చాడు కుయ్యో కుయ్యో అన్న మంది లేకున్నా కుయ్యో కుయ్యో అని కథ ఒకటి వాడు అంతే.
కార్లలో బాగుంటుంది, మంది లేకుండా. గట్ట ఈ పిల్లగాని ఎంబడి అందరు వస్తారు. వాడలనే ఎంబడైనా తిరుక్కుడ తిరుక్కున్న ధవలచంద్ర మహారాజు రావట్టరా. అన్ని బజారు తిరిగింది. లాస్ట్ కచ్చలో పూటకులంత అమ్మాయి గుడిసె కనబడతాను. ఆ గుడిసెలో ఉన్న కన్న తల్లి చంద్రమతి ఏ తల్లి కన్న కొడుకో రాదైనటని కడపవతలో కడిగేసింది. కడిపవతలో కడుగున్నది. రెండు దర్వాజ చీరలు పట్టుకుని ఏ తల్లి కన్న కొడుకు రాదైనా గిట్ట తొంగి చూసింది చంద్రమతి దేవి.
చీరలు చూస్తాను చంద్రమతి
ఏనుగ మీద ఉన్నాడు ధవల చంద్రమహారాజు. మీదున్నోని కన్ను గుడిసె కన్న చంద్రమతిని చూసిండు. చంద్రమతి చూస్తే ఎట్లా ఉన్నది? మెలుగు దేనిని మెలుగుతుంటున్నది. పొల్ల తల్లిని చూస్తే అలాగు చక్కన కన్ను ముక్కినాయి. వెనక మీద అడ్డం పడిపోయిండు. వారి వారి మరి రాజెట్లా చెప్తాడు, కట్టుపోతు కంటే కనిజిట్టి పెద్దది, ఎవరికన్నా ఇస్తాడు ఏమో తినకాడు రాలు రా రా అని రాజు వెనక మన కొనచ్చారు.
జిట్టు పెద్దది
వచ్చి కత్తిన ఊకుని పెడితే మూడు గంటలు మూర్ఛ తెలుపుకున్నాడు. ఏందయ్యా రాజు ఎట్లా శక్తి అంటే మరి వెనక తిరిగి వాడవేంది ఎవరు రాదన్నాడు.
అది పుట్టుకలు అంతా మిల్లయ్యా, అది లాస్ట్ పుట్టుకలు అంతా మిల్లు.
ఆ లాస్ట్ ఇల్లు ఆ గుడిసె పూటకులంతా ఆ గుడిసె కన్నది ఎవరు?
అవు పరమేశ్వరాలు నేను
పరదేశి రాలేదు ఎందుకైతే రా పత్తపురాన్ని
అది చేస్తారా?
పరదేశరాలు కదా, అది పట్టపు రాని చేస్తా. అది నాకు భార్య కావాలి, దానికి నేను భర్తను కావాలి. పట్టం రాని దాని ఎక్కడ రామ రామ రామ. కన్న తల్లి అని కొడుకు తెలియదు, కొడుకే అని తల్లి తెలియదు. పట్టం రాని చేస్తాను అన్నాడు. వారే ఒక మాట,
అయ్యా ఏ మాట నాయనా ధవలచంద్రరాజా
ఇగో చీరే,
ఎవరికి పాచాను నేను పిల్లలకి ఏమంటావా?
ఇగో సొమ్ములు, నీ చెల్లకి నీ చెల్లకి నీ చెల్లకి అది లేకెడతాను కాదురా.
అదా అది నువ్వు నువ్వు వస్తుంది.
నీ లేకనే ఐదు బంగారంతో కొంటే నేను
ఇగో అయితే ఇగో నువ్వు రావు, నువ్వు బాగా బాగా మరి ఎవరికి ఇస్తారా?
మీ చెల్లెకే మీ చెల్లెకే మీ చెల్లెకు
మరి ఎవరికి ఇస్తారు? మరి మందికి ఇస్తారా? అయితే కానీ
కొంటవా కొంటపోయి అక్కడ వాళ్ళ ఇంటికన్నా చూసినావా?
ఫోటో గుళ్ళ అత్తమిడిగా పరదేశరా పట్టపురాని అంటే నేను కూడా అంటాను పట్టపురాని అని.
ఏ పట్నం రాని ఎత్తుదాన్ని. అవి పువ్వులు, ఈ చీర, నగలు ఇచ్చి మంచిగా ముస్తా.
మా రాజు నిద్ర కత్తాను మీకు
వాళ్ళు ఎవరు వచ్చినా నిద్రపోతారు అయ్యా,
అరే నిద్ర కదరా,
సత్యపోతారు నిద్రకు.
సత్య పోతారా?
పొందుకు వస్తాడని పొందుకు వస్తాడని పొందుకు వస్తాడని మీరలా చెప్పాలి. పొందుకొస్తాడని చెప్పు.
సరే అన్నాడు. పుటకులు అంతా మీ పోతా అని రాగ రాగ వనందానా రాగ వాళ్ళు వస్తా ఉన్నారే రాగ పుటకులు అంతా మీడికి ధన దండ రాని వచ్చనా. ఓ అంతమ్మా ఇగో పట్టు చీరే జాగిరి
ఓ ఏంది కొడక? ఓ ఎన్నరాడు మా ఇది
నాకా నాకా
పువ్వులు సొమ్ములు నువ్వు నీకు అందగా మీకు మీ ఇంట్లో పరదేశరాలు పరదేశరాలు లేదా?
ఏదైనా నాకేనా ఇవి? ఏంద్రో నువ్వు పడితే ఏంద్రా? ఉన్నాయి
ఆ పరదేశరా పొలం మీద రాజు కన్నేషన్ రాజు రాజు ఇవన్నీ పొలం తయారు తయారు ఉండాను.
రాజ్యమేల రాదు.
రాజా అత్తడి మీ పొందుకు నిద్ర కాదు కాదు పొందు కాదు.
ఇలా పొద్దు ఇలా పొద్దుకి వస్తారట్నా?
ఆ పొలం కన్నేసి పొందు కట్టాట
అయితే పరదేశి రానున్నట్టు మాత్రం పట్టం రాని ఎత్త ఆ పిల్ల కట్ట మాత్రం అందంగా ముస్తాబు తయారు తయారు చేయమన్నాడా?
తయారీ అట్ట నువ్వు కూడా తయారుగా
ఎందుకో
నేనెందుకురా
రాజుతో నేను రానా
నువ్వు మొక్కలు తెల్ల పడవి అడుగు నువ్వు నాకెందుకు నా బాయిల పంట పాట కాదు ముట్ట కొడుక.
అయితే ఆయన అప్పుడు అనుకున్నది
ఆ తల్లి అంటే మాత్రం పూటకూళ్ళంతమ్మ ఆ చీర పూలట మాత్రం పన్నీరు పట్టుకున్నది. మరి పరదేశరాలట మాత్రం ఆ బిడ్డ వేటికి వచ్చింది.
ఆ చంద్రమతి వేటికి వచ్చి బిడ్డ బిడ్డ చంద్రమతి ఇవాళ నీ అదృష్టం మంచిది అనుకోవాలి. ఆ రాజా నిన్ను పట్టణాన్ని ఎత్తరాట, అది ఇవాళ మన ఇంటికి పొందుకత్తలను ముస్తాబై ఉండవు అన్నది. ఆ తల్లి చంద్రమతి ఏమనుకున్నది, భగవంతా నేను ఎట్లా తయారై ఉండాలి, నా గర్భన కొడుకు. ఆ తల్లి చంద్రమతి అనుకున్నది, నాకంటే పెద్ద ఈడు గల్లవాడతే బాపు నీకు బిడ్డలాంటిదాన్ని అని ఒక్క మాట అంట. అన్నప్పుడు బిడ్డ లెక్క ఏ తండ్రి అయినా పడతాడా?
పడతాడా? పట్టడు.
తండ్రి పడతాడు.
దబ్బన నా ఈడు గల్లవాడత్తే అన్నా నీకు చెల్లాంటిదన్నంట. అన్నప్పుడు చెల్లెలెక్క పడతారయ్యా అన్న పడతాడు.
పట్టాడు.
నాకంటే ఇంకా చిన్న ఈడు పడతే కొడక నీకు అవ్వలాంటిదన్నంట నేను అన్నప్పుడు తల్లి రెక్క కొడక పడతాడా నాకు అని చంద్రమతి ఆ మాటను కొన్ని పూటకులంతా మా ఇంటికి అన్నదా. ఎప్పుడు రాత్రి కావాలి, ఎప్పుడు అంతా మా ఇంటికి పొందుకోవాలి ఎదురేస్తూ తండగానాడు చక్రవర్తి రాజు. అది ధవలచంద్ర ఆ ధవలచంద్ర మహారాజు ఎదురు చూస్తాండ ఎదురు చూస్తాంటే పొద్దుకుతంది. ఇక ధవలచంద్ర మహారాజు ఇక మంచిగా ముస్తాబని తయారై ఇక పొందుకు పోతానా అని సరే తాను బయలు వెళ్ళిండు. నా రామావో నా దేవావో ధవలచంద్ర మహారాజు నా రామావో నా దేవావో ధవలచంద్ర మహారాజు బయలుదేరి వస్తా అంటే ఎండి కొండ మీద ఉన్న పార్వతి పరదుల కళ్ళ చూసిండు. అరే అరే పార్వతమ్మ
ప్రాణేశ్వర జగదీశ్వర ఏమైంది?
ఏ మొత్తం మోసం జరిగిపోతాను,
ఏమవుతుంది? ఊరు కాలిపోతుందా? ఏమవుతుంది అంటే మోసం అంటే నాకు అర్థమవుతుంది.
ఊరెందుకు కాలిపోతుంది? కానీ ఒక మాట, కన్న తల్లి మీదకే కాలపోతాడు కాలాప కర్ముడు ధవలచంద్ర మహారాజు.
శివ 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 శివ
వాడు తెలివ కన్న తల్లిని పిల్లని తెలియదు, కొడుకు నా తల్లి తెలియదు, కానీ తెలియని మనం తెలియచెప్పిన కానీ ఇట్లా మనం ఆవులేగా అవతారం ఎత్తుదాం.
తెలియపిల్లలు కావాలనయ్యా. లోకమే బగ్గు అంటే అవును, నేను నేను ఆవునైతా నువ్వు లేవుగా అని పొలగాడు వచ్చేతో వాళ్ళు అనుకుందామని ఆ పొలగాడు ధవల చంద్రరాజు వచ్చేతో వల్ల మరి పార్వతి
పొలాలు వచ్చే బాలత్త ఉన్నాడు నా రామావో నా దేవావో. పిల్లగాడు వస్తాడు, ఆవులాగా ఉన్నది. పిల్లగాడు చూడకుండా ఆవుది కాళ్ళు దొక్కిండు, లాగది లాగ కాళ్ళు దొక్కిండు.
అమ్మా
కొడుక ఏమైంద్రో
ఎవడన్నా కాళ్ళు
ఎవడో ఎవడో కాలెట్టిపోతాడు.
కొడక నరులకు ఏం చెప్తున్నారా? వాడు కన్నతల్లి తెలవ కళ్ళ కన్నతల్లి తెలవక కన్నతల్లి కడుపులో కాలుదా పోతాడు కాలప కర్ముడు. కొడక నీ కాలు దగ్గర తప్పుకో పండుకోరా.
ఆ మాట విన్నాడు ధవలచంద్ర మహారాజు. ఏ అది నాకు తల్లి ఎట్లయితుంది, దాన్ని నేను కొడుకుని ఎట్లయితా? ఈ బాట ముడిపోను. ఇట్లా తిరిగినాడు అట్లా పోతాడేమో, ఇట్లా తిరిగినాడు అట్లా పోతాడేమో, ఇట్లా తిరిగి అట్లా పోతాంటే ఆవులే అక్కడ పదమారు ఈ తోక పుట్టినాయి. లాగది తోక దొక్కిండు ధవలచంద్ర మహారాజు.
అమ్మా అలా కాళ్ళు
కొడకా
తోక
వచ్చిపోతాడు
తోక
తోక
తోక.
కొడక వాడి తోకదొక్కిపోతా అంటే వాడు కన్నతల్లి కడుపులో కాలు కాలప కర్ముడు. నీ తోక దగ్గర తప్పుకో పండుకో కొడక. నరులకు ఏం చెప్తున్నావు నువ్వు కొడక? పండుకో.
ఆ మాట విన్నాడు ధవలచంద్ర మహారాజు. నరాలు చల్లబడ్డాయి. అది నాకు తల్లి ఎట్లయితుంది, దాన్ని నేను కొడుకుని ఎట్లయితుంది, ఈ విత్తానంగా నాకు తెలవాలి. ఇక నేను పొందుకుపోను. ఈ వెనక మరి కత్తిరి కాడికి వచ్చిండు.
కచేరీ కాడికైతే తెల్లంగా తెల్లారుతుంది. అరే బిడ్డలారా, మన ఊళ్ళో ఏమన్నా మాట్లాడావులేగలు ఉన్నాయా?
పోయా ఎలా తెలుసుకున్నావా? కావాలా మాట్లాడుతాది.
మాట్లాడినాయిరా.
ఏమని మాట్లాడినావు?
నేను అక్కడికి పొందుకు పోతా అంటే కన్నతల్లి కడుపులో కాళ్ళ పోతాను, కాలప కర్ముడు ఉన్నాయి. అరే ఊళ్ళో ఉన్నాయి ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని లేగలున్నా కొట్టుకొచ్చి ఊరతో దొడ్డి పెట్టుండ్రి.
మాటి
ఇంత బరగలు ముప్పురాళ్ళు కొట్టుండ్రి. ఏ ఆవు మాట్లాడుతుందో, ఏ లేగ మాట్లాడుతుందో, అట్లా మాట్లాడపోతే ఎర్రగా చీకులు కలవండ్రి.
వచ్చి
చీకులు కలిసి వాటి పిల్లల మీద ముద్దర్లు వస్తామన్నాడు. ఊళ్ళో ఉన్న ఆవులను లేగలను మొత్తం కొట్టుకొచ్చి ఊరతో దొడ్డి పెట్టి మరి ముప్పురల్లి కొడతా అంటే అంబోలు కొడతారు కానీ ఒక్క ఆవు మాట్లాడుతూ ఒక్క లేగ మాట్లాడుతూ మరి మాట్లాడిన ఇవా అవి పార్వతీ పరమేశ్వర.
పరమేశ్వర
ఇక ఎర్రగా చీకులు కాల్చి ముద్దర్లు వేసి వస్తారు. అంబో అంబో అని కొడతారు ఆవులు. గోవుల కన్నీరు గోపాలకి మరగొట్టిండు.
గోపాలకృష్ణుడు
అరే సూచన వాడు ఆవులను సెర పెడతాడు, నేను ఆవుల సెర ఇడిపించను కావాలి అనుకున్నాడు. గోపాలకృష్ణుడు బ్రాహ్మణి అవతారం ఎత్తిండు. అయ్య బ్రహ్మానయ్యారో అయ్య బ్రహ్మానయ్యారో గురుగారి వెదరా పరమవుతున్నాడు, వెదరా కురుమవుతున్నాడా. అయ్య బ్రహ్మానయ్యారో అయ్య బ్రహ్మానయ్యారో తన తన కోదల కాడికి ఎప్పుడు వచ్చిండు?
ఓ కొడుక గిన్ని ఆవుల చెరిపెడతాను, ఈ పోయకాలమా ముట్టవా పోతావురా, ఎందుకురా గిన్ని ఆవుల గోవుల చెరిపెడతాను?
ఏ ముసడా మాట్లాడిన ఆవులేక బయట వాళ్ళని చేరబెడతాను.
ఇక్కడ ఆవులే మాట్లాడతాయి రే బిడ్డ, ఏమని మాట్లాడినారా?
మాట్లాడినాయి కనతల్లి కడుపులో కాళ్ళ పోతాను, కాళ్ళ ప్రకారం కూడా ఉన్నాయి.
అంతే కదా, ఆ పరమేశ్వరానికి నీకు తల్లి ఎట్టయితుంది, ఆ తల్లికి నువ్వు కొడుకేట, అదే కదా నీకు వృద్ధాంతం కావాలి.
అదే
ఇవన్నీ వదిలిపెట్టని చెప్తా.
మా చెప్పకపోతే
అట్ట ఎట్ట సరి పెడతాను?
ఆ చీకులు కలిసి పిల్లలకేసి వస్తాను.
నాకు వద్దు బిడ్డ, చీకులు
గంది చీకులా
దేనికి వస్తావు నీకు?
పందులు వద్దు.
అసలు నీకు అవి లేనే లేవా?
సరే పర్వాలేదు గోదలను ఇడిచిపెట్టిండు.
చెప్పకపోతే కదా. ఇక నేను పోతానా పోతానా, ఇక నేను పోతానా పోతా, అయ్యా పట్టనా అయ్యా పట్టను కాదు కానీ కొడుక సరే బిడ్డ నేను చెప్తా. నిన్ను అన్నవాళ్ళు ఎవరు?
మల్లారెడ్డి మల్లికది
అదే వాళ్ళే పిలిపి, అట్టే పరదేశరాన్ని పిలిపి,
ఆనాడు కన్నవాళ్ళని పిలిపించిండు, పరదేశరాలను పిలిపించిండు,
అట్టే వాళ్ళేడా
వాళ్ళిద్దరిని పిలిపించిండు. పిలిపించినాక మీరు కన్న తల్లా సాయిన తల్లి అంటే బిడ్డ నువ్వు పెంట బందలు దొరికినావు, మా కన్న కొడుకు కాదు అన్నాడు.
సాదుకున్న. వాళ్ళు అడుగు బిడ్డ అన్నాడు.
అమ్మా ఆమె ఊరెక్కడ పల్లెక్కడ అడగవా అన్నాడు. అయ్యా నా ఊరెక్కడ పల్లెక్కడ అంటే జరిగిన చరిత్ర అంతా గత చరిత్ర ఒక్కొక్క ముచ్చట ఒక్కొక్క ముచ్చట పొద్దుకని చెప్పిన కథ అంతా చెప్పుకుంటా వచ్చి నేను కాలికదే గుళ్ళ వండుకుంటే గుడి పూజారి తమ్మలు ఎలదయ్యాట. అయ్యా నా పేరు సొమ్ములన్నీ వంట వేయండు, నా కొడుకుని చంపుతా అన్నాడు. ఆ తర్వాత నా సొమ్ములన్నీ ఇచ్చి నా కొడుకుని కాపాడుకున్నా. ఆ కొడుకుని తీసుకుని పూటకులంతా మీ ఇంటికి వచ్చిన. ఇక్కడ నేను బతుకుతా అంటే ఒకనాడు నా కొడుకు తప్పిండు, ఇంతవరకు నా కొడుకు నాకు దొరకలేదు అన్నాడు. ఏ ఆ గుడి పూజారిని పిలిపి అన్నాడు.
తమ్మల వెళ్ళయ్యే వాడే ఎట్లా వస్తాడు
అరే వాడు ఎట్లా వస్తారా, వాడు సొమ్ములే తీసుకున్నాడు కదా.
అంతే, సొమ్ములు తీసుకున్నాడు మొత్తం.
పాత సొమ్ము తులం అయితే తులానికి కొత్త సొమ్ము రెండు తులాలు బంగారు డబల్
ఏ బంగారం, పాత బంగారాన్ని కొత్త బంగారం డబల్, ఒక తులం అయితే రెండు తులాలు డబల్, అంటే మూడు తులాలు డబల్ అంటే వస్తాడు.
డబల్ అని వాడు చెప్పుడు వస్తాడు డబల్ అని ఎప్పుడు చెప్పిందో ఏ రాదు. కొత్త బంగారు పాత బంగారు కొత్త బంగారు ఎట్లా అంటే తమ్మలే ఇవ్వకుంటాడా వాళ్ళు కూడా
అప్పుడు పెడితే ఇప్పుడు తీవంటాను మూడో కొడతా.
ఇంకా డబల్ వస్తుంది కానీ
ఆగు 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 ఉండని, అయ్యో తాగు తాగురావు అని మొత్తం సొమ్ములు మొత్తం తీసిండు, భర్త చేత పెట్టిండు.
ఆ పోరలు సొమ్ములు గుంజుకోలేదా? ఆ సొమ్ములని చిండు మూల్య కట్టుకున్నాడు.
అవి మొత్తం
ఆ సొమ్ములు ఈ సొమ్ములు మూల్య కట్టుకున్నాడు. మరి ఎంత బంగారం ఉంటే అంత బంగారం డబల్ వస్తుందా అని ఆయన మూల్య ఒక మూట కట్టిండు. ఒక మూట కట్టి సొమ్ములు కట్టుకుని తమ్మలు ఏదయ్యా రాజు వేడి కట్టిండు.
అరే బంగారం ఇప్పురా, బంగారం ఏది
అయ్యా నాకు బంగారం మూటి పరయ్య డబల్ వస్తుంది అన్నాడు. అన్నప్పుడు చెప్పినాక అమ్మా చంద్రమతి ఆ సొమ్ములు నేనన్నా చూసుకోవమ్మా అన్నాడు.
అది ఇప్పినాక బిడ్డ చంద్రబాబు
దబద ఊరికొచ్చి సొమ్ములు చూసుకుంటే ఆ సొమ్ములల్లా కొడుకు ఏం సొమ్ములు ఉన్నాయో ఇక కొడుకు కుమారుడా కొడుక చంద్రమహారాజా అయ్యరాజులారా ఈ సొమ్ములు ఎవరో కాదు, ఈ సొమ్ములన్నీ నాయే, ఈ సొమ్ములన్నీ నా కొడుకు సొమ్ములున్నాయి. ఇక నా కొడుకు సొమ్ములల్లా ఉన్నాయో. నేను ముద్దుకు ముత్యాల నడుగులు ఏంచిన భ్రమకు బంగారు సొమ్ములు ఏంచిన నా కొడుకు. ఇక సొమ్ముల పట్టుకొని కన్న తల్లి వల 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 పోయా సాగినది. ఏడుతంటే అమ్మా నువ్వు ఏడవకు అన్నాడు. అయ్యా బ్రాహ్మణ చెప్పు అంటే అప్పుడు అన్నాడు, అరే ఆ పోరడు సొమ్ములు నీకు ఎట్లా తినే తమ్మలేదయ్యా అన్నాడు.
ఆ సొమ్ముల పొరడు
ఎట్లా తింటే ఓనాడు పొలగాడు ఏడ్చుకుంటూ అత్త అంటే ఊరవతలకు వచ్చిండు, ఆ చెప్పు ఈ చెప్పు దర్శన ఆ సొమ్ములు గుంజుకున్నా ఆ మల్లరెడ్డి పెంట వందల వారేసిన అన్నాడు. అయ్యా గా కొడుకు నువ్వు కాదు తవల చంద్రరాజా, కన్న తల్లి కలరాదు. చంద్రావతి నీ తల్లి, నువ్వు తన కొడుకు అన్నాడు. గానాడు ధవలచంద్ర మహారాజు కన్న తల్లి చంద్రమతి వేటకు వచ్చింది. ఖడ్గం చేత వచ్చింది. అవ్వా చంద్రమతి దేవి, కన్న తల్లి మీద కన్నేసిన నేను పాపకారి కొడుకు, తల్లి నువ్వు నాకు తెలియదు, కొడుక నేను తెలియదు.
కొడుక
అవ్వా నీ కన్ను నీ మీద నేను కన్నేసిన పాపకారి కొడుకును, నా కన్ను ఉండరాదు అవ్వా, ఈ పాపకారి కళ్ళు ఉన్నాయవ్వా, నా కన్ను ఉండరాదు అవ్వా.
ఉపకారి
అవ్వా చంద్రమతి దేవి నా చేతుల కడగవు నీ చేతులు పెడతాన్నా, నా కంతల్లో పడితే నా కన్ను గుడ్లు దిగి ఇక నా కన్ను తీయరాదు అవ్వా, కన్న తల్లి కళ్ళ మీద వరకే అంటే ఆ తల్లి కొడకా ధవలచంద్ర మహారాజా, నేను ఎంత నిన్ను కన్న తల్లిని, నేను కటికదాన్ని కాదు, నువ్వు తెలియక చేసిన తప్పది, నువ్వు తెలిసేసిన తప్పు కాదు.
తల్లిని కాదు
వారి మొగోనికి ఆడదాని మీద కన్ను లేకపోతే ఆడదాని బతుకు వ్యర్థమే, ఆడదానికి మొగోని మీద కన్ను లేకపోతే ఆ మొగోని బతుకు వ్యర్థమే కాదు కొడుకు అని రెండు రెక్కలు పెట్టి లేవనెత్తింది.
వృధా.
ఆయన దానికి అవ్వ మా నాయన ఎక్కడ వేయండి అన్నాడు. ఇదే బ్రహ్మగూడ నగరానికి మీ తండ్రి బాలం తెత్తాలకు వచ్చింది బిడ్డ అన్నాడు. మరి బాలం మరి సావుకారింటికి పోతే మా తండ్రి దారి దొరుకుతాడు అని దెబ్బ దెబ్బ తల్లిని తీసుకొని సావుకారింటికి వచ్చిండు. సావుకారు ఇప్పటికి ఇరవై ఐదు కింద ఇరవై ఏళ్ళ కింద ఇక్కడ చక్రవర్తి రాజు ఎవరన్నా కీలుగుర వేసుకొని బాలం తెత్తాలకు వచ్చారా?
అచ్చుండు గంధర్వ చక్రవర్తి కిలుగురు వేసుకుని వస్తే బాలం తీర్థాలు ఇచ్చిన. మరి శాలువలో వాడంటే బిడ్డకి ఇట్లా మంచి పని శాలువలు ఇంటికి వెళ్ళి బిడ్డ
అవి ఆ శానల ఇంటికి వచ్చిండు. మరి మా తండ్రి చిన్న చక్రవర్తి రాజు అంటే బిడ్డ మేము చీరిచ్చిన బతుకుంటే మేము బాగా జరుపుకుంటాం అన్నాడు.
వచ్చిండయ్యా.
మరి ఎక్కడ పోయినంటే కుమ్మరుల వాడక కుండకి వెండి బిడ్డ అన్నాడు.
ఇగో
కుమ్మరుల వాడక వచ్చింది. కుండ పట్టుకుని ఎటు పోయిందంటే ఎలమల వాడక అగ్గికాని పెండి బిడ్డ అన్నాడు. ఎలమల వాడకత్తే నువ్వు అగ్గి పట్టుకుని గీతో మరి మీ తండ్రి వెండి బిడ్డ అన్నాడు.
ఇట్లా చక్కగా బిడ్డ
ఆగో చక్కగా వేయంటే కాబట్ట పట్టుకుని తగలు చంద్రమహారాజు రామ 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 దేవరంగ రామ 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 తల్లి కొడుకులిద్దారు అమ్మ వాళ్ళు వస్త ఉన్నారా, ఇక తల్లి కొడుకులిద్దారు. తల్లి కొడుకులు ఇద్దరు వస్తాడు చూడు, యామటొక్క చెక్క యామట చెక్క పడిపోయినాది.
గుర్రం చక్కెర ఏర్పడిచింది తల్లి. కొడుక ఇది గుర్రం చక్కెర అన్నది. ఆ చక్కెర తీసుకొని దగ్గర పెట్టుకున్నాడు. గట్ల చెక్కలు ఎనుకులాడుకుంటూ ఎనుకులాడుకుంటూ వచ్చేటాళ్లకు పన్నెండు ఎకరాల పరబండ మీద బొక్కలున్నాయి. ఆనాడు ఒక్కగానొక్క కొడుకని అభయ రోజులు బంగారు పాపదులు చేయించారు. లొల్లిటకు రమ్మ ఎప్పుతా చేపతి మీరు అటు బయట కానీ అయితే బంగారు పాపదులు చేయించారు. ఆ బంగారు పాపదులు అక్కడొక్కటి పడిపోయింది, అక్కడొక్కటి పడిపోయింది. అడవి కట్టిన వాళ్ళు లేరు, అవి తీసుకుపోయిన వాళ్ళు లేరు.
లేరు.
ఆడ బొక్కలన్నీ బండ మీద ఉన్నాయి. బంగారు పాపదులు ఏర్పడేసింది. ఇక గిరగిర ఉరికి వచ్చే కనతల్లి బంగారు పాపదులు కొడక ఇవి మీ తండ్రి ఎదుకున్న బంగారు బూట్లురా, ఈ బండ మీద ఉన్నాని బొక్కరానా, మీ తండ్రి బొక్కలున్నాయి నా కొడక, నా కొడక దవల రామారాజు వల్ల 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 పయ్య తాగినాని కంటి ముట్టడి కట్టిస్తుంది కన్నరిస్తంటే పార్వతి పరమేశ్వరుడు ప్రత్యక్షమైందో. దేవతలు బండకాడ వచ్చారు. చంద్రమతి నువ్వు ప్రతిభతరాలు, నువ్వు ఏడాది ఒకటి నీ భర్త లేపుతాను ఒక్కసారి చేస్తే ఆ బొక్కలకు మదమాంసం కుదురుకొని పోయిన జీవి వచ్చి పిలగాని పొందిన నిండుకున్నదా నిద్రైనా మన సన్నమైనా నిద్రమైన సందం చక్రవర్తి రాజు ఎప్పుడు లేచిండా? అరే చక్రవర్తి రాజా, నీ కొడుకు ధవలచంద్ర మహారాజు, నీ భార్య చంద్రమతి, వీళ్ళని తీసుకొని నీ అవగారి పట్ల నువ్వు ఓరన్నాడు. అయ్యా నేను యుగలోకం జగలోకం మత్స్యలోకం మానవలోకం నాలుగు లోకాలు చూసేస్తాను.
ఒకళ్ళు చూస్తాను వచ్చిన
నేను లోకాలు ఎప్పుడు చూడాలి నాయనా? అరే పిచ్చోడా, నువ్వు నాలుగు లోకాలు చూసినవరా, ఎట్లా చూసినాయా అన్నాడు. నాలుగు మాటలు చచ్చినావు, నాలుగు మాటలు బతికినావు, నీ జీవి నాలుగు లోకాలు పోయి వచ్చిందిరా. నీ కొడుకుతో నీ భార్య ఇక సుఖోపాయంగా బతుకుపోరన్నాడు. గానాడు కొడుకును తీసుకొని భార్యను తీసుకొని పిల్లగాడు చక్రవర్తి మహారాజు గంధర్వ మళ్ళ కొడుకైనా తాను వస్తా ఉన్నాడే. గంధర్వ మళ్ళ గంధర్వ మళ్ళ కొడుకైనా తాను గంధర్వ కొడుకు చక్రవర్తి రాజు ఎప్పుడు వచ్చిండా? ఇంటి ముంగడికి వచ్చిండు. అవ్వా ముద్రగండి నాయనా కలిగి రాజా అన్నాడు. విడిది విడిది పెద్ద మనుషులు ఇరవై ఏళ్ళకు అవ్వన్న మాట నాయనన్న మాట ఈయన మాటదో. ఇక కన్నవాళ్ళు ఇద్దరైనా ఇద్దరైనా కొడుకు వేడికల్లా వచ్చినారు.
కొడుకు మీద ఒరిగి రారే కమలాలో, కొడుకు కుమారుడా రావో నాయనా, నా కొడుకు చక్రవర్తి మహారాజా, గిన్ని ఎలాగ కాదు నా కొడుక, నీకు అవ్వాది కచ్చినాదా నా కొడుకు, మీకు నాయనాది కచ్చినాడా నా కొడుక. ఆవులకు లేగలు కలిసిన లేగలకు ఆవులు కలిసినట్టు ఓ అని వలపోయేదాగిండు. అయ్యా మరి నాయన, మరి మీకు ఇంతవరకు పెళ్లి కాలే, మీకు పేరంటం కాలే నాయన. తండ్రి అవ్వయ్య రాజు భాషికం కొడుకు చూడాలి కాబట్టి నేను పూల తోటల్లో ఉంటా, మీరిద్దరు లగ్గం చేసుకోమన్నాడు. గానాడు ఆకాశం అంతా అరువు లేచిండ్రు, భూమి అంతా గది లేచిండ్రు, పడతలు కొట్టి పంది లేచిండ్రు, నిమ్మలు కొట్టి నీడలు దించినారు. చక్రవర్తి రాజుకున్న చంద్రమతి దేవికి శుభతోటి శుభ కళ్యాణం కళ్యాణం ఎత్తినారు. అయ్యందరు కూడి అచ్చందరు ఎదురు పెద్దందరు కూడి పెళ్లి చేసిన తద్దే రకం తారబలం తుదినాథన దీర్ఘమైన లక్షణం శోభనం తన తన పుత్ర లాభమాని వేద మంత్రాలు చదివిండు. లగ్గాలు ఎప్పుడు వేసిందో ఏనుగల లెక్క చక్రవర్తి రాజు రాజు వెళుతున్నాడు. తన భార్య చంద్రమతి దేవి అత్తమామ సేవ చేస్తాంది. పిల్లగాడు చక్రవర్తి రాజే, గంధర్వ చక్రవర్తి రాజు, ఆ పిల్ల చంద్రమతి ఏ పట్టరమ్మా మాయమ్మ.
శివరాజే శివరాజు శివరాణి
ఇవాళ పూస కార్తీక పేరు మీద రామ రావణ కీర్తన కలుగు పుణ్యాలు.
చెప్తా.